Welcome to double five T V news. Prakasam జిల్లా దర్శిలోని పారిశుద్ధ కార్మికులు న్యాయబద్ధమైన వారి డిమాండ్ల కోసం మూడు రోజుల నుండి నిరసనగా సమ్మె చేపట్టగా పట్టణంలో పారిశుద్ధ పనులు ఎక్కడికి అక్కడ నిలిచిపోవడంతో రోడ్లపైన వీధులలో ఎక్కడ చూసినా చెత్త కుప్పలు కుప్పలుగా పడి ఉన్నాయి. పారిశుద్ధ కార్మికులు తమ డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించేంత వరకు సమ్మెను కొనసాగిస్తామని తెలియజేశారు. ఇకనైనా ప్రభుత్వం పునరాలోచించి పారిశుద్ధ కార్మికుల న్యాయమైన డిమాండ్లను తీర్చి పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని పలువురు స్థానికులు కోరుతున్నారు.
బస్ స్టాండ్ కూడా ఫోటో తీయాలి, వీడియో తీయాలి. బస్ స్టాండ్ బస్ స్టాండ్ ఆవరణలో.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము, ఇవ్వాలి సమాన పనికి సమాన వేతనము, ఇవ్వాలి కనీస సమాన వేతనము.
అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలి. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలి. ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలి. ఇరవై ఆరు వేల రూపాయల జీతం.